Hello మామ, నమస్తే. తిరుపతి రావాలంటే చాలా అదృష్టం ఉండాలంటారు. సో మేము తిరుపతికి అయితే వచ్చాము. దర్శనం కోసం టికెట్ల లైన్లో నుంచి ఉన్నాము. మనకు పాలు కూడా పోసారు. టోకెన్స్ అయితే మనకి ఇచ్చారు దర్శనంకి. రేపు మూడు గంటలకు ఇచ్చారనమాట. సో ఇంకా మనం స్టార్ట్ అవుతున్నాం ఫుట్పాత్ ఇక్కడ. సో ఇక్కడ మనం స్టార్ట్ అయిన తర్వాత ఒక దగ్గర మనకు స్టార్టింగ్ మెట్టు దగ్గర కొబ్బరికాయ కొట్టి ఇలా ఇలా దీపం ముట్టించి కొబ్బరికాయ కొట్టి వెళ్తే మనకు కొంచెం బాగుంటుంది అనేది నమ్మకం. సో ఇంకా మనమైతే స్టార్ట్ చేయడం జరిగింది. స్టెప్స్ ఎక్కడము ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది మనకి. ఇది ఫస్ట్ గోపురం మనకు కనిపిస్తుంది కదా, ఈ గోపురం మనకు ఫస్ట్ ఏడు కొండల్లో ఒక
మొదటి గోపురం స్టార్ట్ అవుతున్నాం అలిపిరి నుంచి.
మెట్లు మీకు ఐడియా ఉందో లేదో, అలిపిరి మెట్ల నుంచి మనం స్టార్ట్ చేస్తున్నాం, మెట్లు ఎక్కుతున్నాం. ఇంకా ఆ స్వామి కంటే ముందు ఫస్ట్ గోమాతని దర్శనం చేసుకోవాలంటారు. సో మేము దర్శనం చేసుకొని స్టార్ట్ అయ్యాము. ఇంకా గుళ్ళకి వెళ్ళిన తర్వాత మనకు కొన్ని దేవుడి పాదాలు ఇస్తారు.
గోవింద గోవింద
ఆ పాదాలు తల మీద పెట్టుకొని మూడు ప్రదక్షిణాలు చేయాలి. ఇంకా దానికి కొంచెం అమౌంట్ కాస్ట్ అవుతుంది, ఫిఫ్టీ రూపీస్ సమ్ ఎంతో ఉంటుంది.
గోవింద గోవింద గోవింద.
దాని తర్వాత ఇది సెకండ్ గోపురం అండి. సో మనకు సెకండ్ గోపురం నుంచి మళ్ళీ ఫస్ట్ గోపురం అయిపోయింది, సెకండ్ గోపురంకి వచ్చేసాము. సో సెకండ్ గోపురం నుంచి వెళ్ళిపోవాలి. అలిపిరి తిరుమల నడక మార్గం
స్టార్ట్ అయింది మెట్లు, ఇంకా మెట్లు ఎక్కుతున్నాము. గోవింద గోవింద. నలభై తొమ్మిది యాభై మెట్టు.
మొత్తం మూడు వేల ఐదు వందల యాభై మెట్లు అండి.
మా మామ అయితే దేవుడికి ఫుడ్ పెడుతున్నా చూడండి, హనుమంతులకి. కోత వస్తుంటే అని చెప్పేసి కోతలో పెడుతున్నా మామయ్య. గోవిందా.
సో ఇంకా మూడో గోపురంకి వచ్చాము. మూడో గోపురం చాలా బాగుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి కొన్ని జింకలు అయితే కనిపించాయండి. చాలా మంచిగా అనిపించాయి మనకి. చూడండి చూపిస్తాను. ఇంకా ఇవన్నీ జింకలు. వెళ్ళే దారిలో మనకు ఫుడ్ వేస్తున్నారు చాలామంది, అరటి పండ్లు పెడుతున్నారు. సో ఇంకా ఏదైనా మంచి మంచి ఫుడ్ అందరూ జింకలకు పెడుతున్నారు. చాలామంది మా కళ్ళ ముందే పెట్టారు. ఇంకా చూడండి, ఈ లేడీస్ వచ్చి కళ్ళ జింకలకి ఫుడ్ పెడుతున్నారు. అవి మనం వెళ్ళిపోయిన
చూడండి పోటీ పడుతాం జింకల కోతి అని.
తర్వాత తిన్నాయి, భయపడుతున్నాయి చాలా. దీంతో పాటు కోతులు కూడా వస్తున్నాయి, కోతులు కూడా తింటున్నాయి. ఇంకా దగ్గరగా చూడండి, మంచిగా చపాతీలు సమ్ ఏదో పెట్టారు, మంచిగా తింటున్నాయి చూడండి. కానీ బాగున్నాయి కదా జింకలు, మచ్చలు మచ్చలు అంతే చిన్న పిల్లలాగా బాగున్నాయి. సో చాలా హ్యాపీగా అనిపించింది మనకి. ఇంత దగ్గర చూడడం ఫస్ట్ టైం నేను జింకలు వాళ్ళ దగ్గర చూసాను జింకలు. ఫొటోస్ కూడా బాగా తీసాను, మీకు పెడతాను చూడండి.
ఒక్కొక్క కోతి ఒక్కొక్క జింకలు చూడండి.
ఇంకా కొన్ని మెట్లు ఎక్కేసరికి మాకు బాగా ఆయాసం అయింది, ఆకలి వేసింది. మీ ఇంటి దగ్గర తెచ్చుకున్న స్నాక్స్ తినేసాం, చపాతీ సో అండ్ సో అని తిన్నాము. తిన్నాక ఇంకా స్టార్ట్ చేసాం మళ్ళీ. చూడండి,
సక్సెస్ఫుల్లీ ఎక్కుతున్నాం కష్టపడుతూ. మెట్లు ఎక్కాం, ఇంకా ఆల్మోస్ట్ మూడు వేలు ఉన్నాయి. ఎక్కాలి ఎక్కాలి కానీ వాళ్ళు నీతో అవుతుంది. నేను మా మామయ్య కష్టపడుతూ ఎక్కుతాను చూడండి. మా మామయ్య ఇద్దరం అలిపిరి మెట్లు ఎక్కడం అంత ఈజీ కాదు. మీరు కొంచెం ట్రై చేయండి, అప్పుడు తెలుస్తుంది. పో పో అంటే ఏడపోయేది, కడుపు బరువు పడ్డాక. మా మామయ్య రావట్లేడు. మా అత్తయ్య చూడు లేవస్తలేదు. మా అత్తయ్య నడమంటే నడుస్తలేదు మా అత్తయ్య చూడు. థౌసండ్ అయిపోయింది కంప్లీట్గా. ఇంకా రెండు వేల ఐదు వందల యాభై ఉన్నాయి ఎక్కేందుకు. ఇదే అవుతున్నాం. ఎలా ఉంది టీ? మళ్ళీ రావాలి ఇంకోసారి టీ.
సగం దూరం వెళ్ళిన తర్వాత చూడండి ఎంత బాగుందో. మీకు అక్కడ ఇల్లులు యాక్చువల్గా ఇళ్ళ మధ్యలో తీసాను. అంత స్నో, ఆ వైట్ అనే ఇల్లులు, స్నో మాత్రం చాలా బాగుంది మధ్యలోకి వెళ్ళిన తర్వాత.
ఎన్ని మెట్లు ఎక్కినావు? పదహారు వందలా? పదహారు వందలకి పడుకుంటుంది. ఓ my God. చూడండి మా మామయ్య పదహారు వందలకి అలసిపోయాడు. మా అత్తయ్య పోతుంది పైకి చూడండి, అట్లా ఉండాలి అత్తయ్య. మామ ఫైనల్లీ పది వందలకు వచ్చాం. రెండు వేలు మెట్లు ఎక్కేసాం, పది వందలు ఇంకా. ఫైనల్లీ రెండు వేల మెట్లు ఎక్కేసాం, ఇంకా పది వందల మెట్లు ఉన్నాయి.
ఇది వచ్చేసి నాలుగో గోపురం. ఇంకా ఇప్పటికే సగం సగం అయిపోయింది. సో మీకు వెళ్ళే దారిలో don't worry, అన్ని షాప్స్ ఉంటాయి, టీలు స్నాక్స్ అన్నీ దొరుకుతాయి. హ్యాపీగా తినొచ్చు, వెళ్ళొచ్చు. ఓకేనా? చాలా బాగుంటున్నాయి స్నాక్స్ కూడా అన్నీ, కానీ రేట్ ఎక్కువ ఉంటే కొంచెం చూసుకొని తినండి మీరు.
నాలుగో గోపురం. అలిపి అలిపిరి మెట్లు ఎక్కి వచ్చే వాళ్ళకి తొందర ఏం కాదు, మీకు మధ్యలో ఫుల్ మీ అన్నీ ఉంటాయి, ఫ్రూట్స్, ఫుడ్, టిఫిన్ అన్నీ ఉంటాయి. ప్రశాంతంగా ఎక్కి రావచ్చు. కానీ కొంచెం ఎక్కి రావడమే ఇబ్బంది, కానీ రావాలి, ఏం కాదు. ఇంకో మిర్చి కూడా ఉంది మీ అందుకోసం. సగం సగం మెట్లు ఎక్కినా ఇంకా సగం మెట్లు ఉన్నాయి. ఏ ఎక్కువ పోతాం, నైట్ కల్లా పోతాం, ప్రాబ్లం లేదు. తినుకుంటా తినుకుంటా పోతాం. మీరు కూడా వచ్చినప్పుడు ఎవరు జంతువులు మాత్రం ఫుడ్ మాత్రం వేయకండి, ఓకేనా? ఇలా ఉంటే ప్రశాంతంగా ఉంటుంది కదా మీకు నడుస్తానికి. ఫైనల్లీ రెండు వేల ఎనిమిది వందలకు వచ్చాము, ఇంకా పన్నెండు వందల యాభై ఉంది ఎక్కుతానికి.
ముంత మసాలా బాగుందా?
మధ్య రోడ్ వచ్చింది, అండర్ పాస్. అండర్ పాస్ పైకి పోవాలి. చాలా ఉన్నాయి ఇక్కడ.
సగం దూరం వెళ్ళిన తర్వాత మనకు హనుమయ్య వచ్చాడు. హనుమయ్యని చూసిన తర్వాత మనసు ప్రశాంతంగా అనిపించింది. ఇంతసేపు ఎక్కిన మెట్లలో కాళ్ళ నొప్పి అన్నీ మర్చిపోయాం. ఆయన ఎక్కడున్నా మనకు బలమే అని నిరూపించారు.
సిక్స్ అవుతుంది ఇంకా పోతున్నాయి.
ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చాము. ఇంకా ఇంకొక ఐదు వందల మెట్లు అయితే అయిపోతుంది. ఇంకొక ఐదు వందల మెట్లు అయితే అయిపోతుంది, దగ్గరకు వచ్చాము. ఇంకా అస్సలు ఏడా
ఇది మోకాళ్ళ పర్వతం, ఇది ఇంకో గోపురం, ఏడు కొండలో ఇంకొక కొండ ఇది. సో ఇక్కడ నుంచి మోకాళ్ళ మీద ఎక్కితే చాలా మంచిదంట. అందరూ మోకాళ్ళ మీద ఎక్కుతున్నారు, మనం ట్రై చేద్దాం. ఇగో అందరూ చూడండి మోకాళ్ళ మీద ఎక్కుతున్నారు. సో నేను కూడా కొన్ని ఎక్కాను, మా అత్తయ్య కూడా ఎక్కుతున్నారు. నేనైతే నైన్ ఎక్కడమో సరిపోయింది నాకు, తొమ్మిది మెట్లు ఎక్కాను. నాకు ఇంకా నా వల్ల కాలు నొప్పి లేస్తుంది. చూడండి చాలా బాగుంది గోపురాలు మాత్రం, చాలా మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది నాకైతే.
మోర్ ఫైవ్ ఫిఫ్టీ మెట్స్, ఇంకా ఐదు వందల యాభై ఎక్కితే పైకి వెళ్తాం. ఫైనల్లీ రీచ్డ్, ఇంకా యాభై మెట్లు ఉన్నాయి.
ఫైనల్లీ వచ్చేసాం. ఇది లాస్ట్ మెట్, ఇంకా ఇంకా దాన్ని పెట్టుకుని వెళ్ళిపోవాలి. సో ఇంకా మనం రెస్ట్ తీసుకుందానికి సత్రంకి అయితే వచ్చాము. రూమ్ దొరకలేదు మనకి.
ఫ్రెష్ అయినాం, ఇంకా రూమ్ తీసుకున్నాం, లాకర్ తీసుకున్నాం, తినడానికి వెళ్తున్నాము. చూపిస్తాం మీకు ఎలా ఉంటుందో ఫుడ్, ఓకేనా? చూడండి మీకు అన్ని దగ్గర ఉండి.
ఉచిత భోజనశాల. సో ఇక్కడ చూడండి చాలామంది వచ్చారు, చాలామంది తింటున్నారు. మేము కూడా వెళ్ళి తిన్నాం. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, సో ఫుడ్ మాత్రం దిగులు లేదు కొండ మీద. మీకు ఎంత కావాలన్నా పెడతారు, తినొచ్చు. నేను మామయ్య అత్తయ్య వచ్చాము, కూర్చున్నాము. సో ఆకులో వడ్డించారు. ఫస్ట్ మనం చట్నీ వేసారు, తర్వాత మన సాంబార్ రైస్ పెట్టారు, తిన్నాం. లాస్ట్లో చాలా బాగుంది టేస్ట్. లాస్ట్లో ఇంకా పెరుగన్నం పెట్టారు, పెరుగు కూడా తినేసాం. సో చూస్తూనే ఉంటే నెక్స్ట్ వీడియో పార్ట్ టూ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకో.